ఒక్కసారి ప్రజాప్రతినిధిగా ఎన్నికైతే చాలు ఎంతో డాబు దర్పం ప్రదర్శించే నాయకులున్నారు. ఎక్కడికి వెళ్ళినా మంది మార్బలంతో హంగామా చేసేవారు ఉన్నారు. కానీ వీటన్నింటికీ భిన్నంగా సాదాసీదాగా తాను ఓ సామాన్య పౌరుడని, ప్రజల సహకారంతోనే ఆ హోదా తనకు దక్కిందని, అలాంటి ప్రజల ముందు ఆర్భాటాలకు పోకుండా సామాన్య వ్యక్తిలా వారితో మమేకమై తన నిరాడంబరతను మరోసారి చాటుకున్నారు ఆ ఎమ్మెల్యే. అతను మరెవరో కాదు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే ప్రస్తుతం ఉన్న పది మంది శాసనసభ్యుల్లో అందరికంటే తక్కువ వయస్సున్న యువ నాయకుడు. మొదటి ప్రయత్నంలోనే నియోజకవర్గ ప్రజల ఆదరాభిమానాలను చూరగొని అసెంబ్లీకి ఎన్నికైన యువ ఎమ్మెల్యే ఆయనే వెడ్మ బొజ్జు పటేల్. మొన్నటి శాసనసభ ఎన్నికల్లో నిర్మల్ జిల్లా ఖానాపూర్ నియోజకవర్గం నుండి పోటీ చేసి గెలుపొందారు. అందరిలా కాకుండా అందరికీ భిన్నంగా సాదాసీదాగా ఉంటూ తన ప్రత్యేకతను చాటుకుంటున్నారు ఆ యువ ఎమ్మెల్యే. ఖానాపూర్ శాసనసభ్యుడు వెడ్మ బొజ్జు స్వస్థలం ఉట్నూరు మండలంలోని కల్లూరుగూడ. వీరిది వ్యవసాయ కుటుంబం. నాటి ప్రభుత్వం ఇచ్చిన ఇందిరమ్మ ఇళ్లే నేటికి వారి నివాసం. అయితే వెడ్మ బొజ్జు ఉట్నూరులో అద్దె ఇంట్లో ఉంటారు. కొంతకాలం ఉట్నూరు ఐటీడీఏలో కాంట్రాక్టు పద్ధతిన పెసా చట్టం సమన్వయకర్తగా కూడా ఉద్యోగం చేశారు. తర్వాత ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇటీవల ఖానాపూర్ నియోజకవర్గం నుండి శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగి బలమైన అభ్యర్థుల మీద పైచేయి సాధించారు. ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే తాను ఎమ్మెల్యేనన్న డాబును ప్రదర్శించకుండా ప్రజలతో మమేకమై నిత్యం వారి మధ్య ఉంటూ సమస్యలను తెలుసుకుంటున్నారు. ఈ క్రమంలో ఉట్నూరులో ఓ హోటల్లో సామాన్య వ్యక్తిలా ఇతర ప్రజలతో కలిసి భోజనం చేశారు. గతంలో పార్టీ కార్యక్రమానికి నాగపూర్కు వెళ్లిన సందర్భంగా కూడా సాధారణ కార్యకర్తల ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేశారు. మార్గ మధ్యలో కార్యకర్తలతో కలిసి నేల మీదనే కూర్చొని భోజనం చేశారు. అంతేకాదు, కార్పొరేట్ స్థాయి ఆసుపత్రిలో చికిత్స పొందే అవకాశం ఉన్నా తనకు ఆరోగ్య సమస్య వస్తే ఉట్నూరు, ఆదిలాబాద్లోని ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే చికిత్స చేయించుకున్నారు. ఇలా అందరికీ భిన్నంగా సాదాసీదాగా వ్యవహరిస్తున్న ఈ యువ ఎమ్మెల్యేను చూసి అంతా ఆయన రూటే సపరేటు అంటున్నారు.